దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. గమనించినట్లయితే గనక ప్రభువు సెలవిస్తున్న మాట ఏమనంటే, మన మరణం వరకు అంటే మన జీవితం యొక్క చివరి గడియ వరకు కూడా మనం నమ్మకంగా ఉన్నట్లయితే గనక నిశ్చయముగా మనకు జీవ కిరీటాన్ని ఇస్తాననేసి దేవుడు సెలవిస్తున్నాడు. మనము దేవుని విషయంలో ఆయనకు నమ్మకంగా జీవించాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. మనము దేవుని యొక్క కుమారుడు కుమార్తె అయినంత మాత్రమున కాదు కానీ, బాప్తీసం పొందినంత మాత్రమున కాదు కానీ, నిశ్చయముగా మరణము వరకు కూడా నువ్వు చేస్తున్న భక్తిని నువ్వు పెంపొందించుకుంటూ మరణం వరకు ఆయనకు నమ్మకంగా ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన జీవ కిరీటాన్ని ఇస్తాననేసి ప్రభు సెలవిస్తున్నాడు. ఈ లోకంలో నీకు కావలసినటువంటి ప్రతిదీ కూడా ఆయనకు అనుగ్రహించి నిశ్చయంగా నిన్ను పోషిస్తాడు, కాచి కాపాడతాడు. మనం చూసినట్లయితే గనక ధనవంతుడు లాజర్ను మనం పరిశీలించినట్లయితే, లాజరు దేహమంతా కురుపులతో నిండి ఉన్నను అతడు దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ఎక్కడా తన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఎక్కడ కూడా తన స్థితిని బట్టి దేవుణ్ణి పక్కన పెట్టలేదు. కానీ అతడు ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో దేవుణ్ణి స్తుతించాడు, దేవుని ఘనపరిచాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. తద్వారా అతడు మరణిస్తే దేవదూతలు వచ్చి అతన్ని ఎత్తుకొని వెళ్ళినట్లుగా లేఖనం మనం చూస్తున్నాం. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, నువ్వు ఏ స్థితిలో, సంపన్న స్థితిలో ఉన్నావా మంచిది, దీన స్థితిలో ఉన్నావా మంచిదే, పేదరికంలో ఉన్నావా మంచిదే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో దేవుని నువ్వు స్తుతించు. ఆ స్థితిలో నువ్వు నమ్మకంగా ఉండు దేవునికి. లాజరు ఎలాగైతే నమ్మకంగా ఉన్నాడో, కురుపు ఆ యొక్క కుక్కలు వచ్చి అతని యొక్క గాయాలను నాకుతా ఉన్నా కూడా అతడు మిమ్మల్ని విడిచి దేవుణ్ణి వదిలిపెట్టలేదు, దేవుణ్ణి పక్కన పెట్టలేదు. అయ్యో ఎందుకు నాకు ఈ స్థితి ఉంది, ధనవంతుని చూడు ఎంత మంచి స్థితిని దేవుడిచ్చాడు, నాకెందుకు ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి స్థితిని దేవుడిచ్చాడని చెప్పేసి అతడు బాధపడలేదు, కృంగిపోలేదు, సోలిపోలేదు, సమస్యలిపోలేదు.
అతనికి ఉన్న స్థితిలో అతడు దేవునికి నమ్మకంగా ఉన్నాడు. దేవుడి జీవ కిరీటాన్ని సిద్ధపరిచాడు. అదే ప్రకారంగా నీవు ఉన్న స్థితిలో నువ్వు దేవునికి నమ్మకంగా ఉండు. నిశ్చయముగా దేవునికి జీవ కిరీటాన్ని ఇస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి యొక్క మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మాటను బట్టి బలపరచండి, కాచి కాపాడండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.